Welcome to first update. ప్రస్తుతం నేను యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎం మేజర్ గ్రామ పంచాయతీలో ఉన్నాను. ఇక్కడ మొన్నటి వరకు ఈ గ్రామ పంచాయతీని భర్త అభివృద్ధి పథంలో నడిపాడు. ఇప్పుడు ఈ స్థానము మహిళకు రిజర్వ్ కావడంతో బీసీ మహిళకు ఇప్పుడు భార్య కూడా నేను సర్పంచ్గా గెలిచి ఈ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని చెప్పి పోటీలో కొనసాగుతున్నారు. ప్రస్తుతం మనం వారితో మాట్లాడి ఏం చేస్తున్నారు, ఎట్లా గ్రామ ప్రజలకు ఏం హామీలు ఇస్తున్నారో తెలుసుకుందాం. నమస్తే మేడం.
ఈసారి బీసీ మహిళా రిజర్వేషన్లు రావడంతో ఈసారి నేను పోటీలో ఉన్నాను. ఇంతకు ముందుకే నా భర్త 5 సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా ఉన్నారు. గ్రామాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేశారు. సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు మరియు వైకుంఠ ధామము, కమ్యూనిటీ భవనాలు, ఇంకా చాలా అభివృద్ధి పనులు చేశాము. ఈసారి బీసీ మహిళా రిజర్వేషన్లు రావడంతో నేను ఈసారి పోటీలో ఉన్నాను.
ఏమని అడుగుతున్నారు ఓట్లు? ఇప్పుడు మీ గ్రామ ప్రజలను నువ్వు ఏమేమి నెరవేరుస్తావని చెప్పి ఓట్లు అడుగుతున్నారు.
ఇంతకుముందుకే మేము మా ప్రభుత్వం అధికారంలో లేనప్పుడే చాలా అభివృద్ధి పనులు చేశాము. ఇప్పుడు మా ప్రభుత్వం అధికారంలో ఉంది. మా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఇప్పుడు ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి పనులు చేస్తామని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను.
మీకు ఇప్పుడు ఏం గుర్తు కేటాయించారు?
ఉంగరం, ఉంగరం గుర్తు.
ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించగలరు అందరూ ఉంగరం గుర్తు.
గ్రామ ప్రజలందరూ ఈసారి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే అన్న, చెప్పండి, మొన్నటి వరకు మీరు ఈ ఆత్మకూరు గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పథం నడిపించారు. ఇప్పుడు మేడంకు రిజర్వ్ కావడంతో ఇప్పుడు మేడంతో మీరు ఏం హామీ ఇస్తున్నారు?
ఆత్మకూరు గ్రామ ఓటరు మహిళలందరికీ, ఓటరు ప్రజలందరికీ నమస్కారం. నా పేరు జన్నాయికూడ నగేష్. మరి ఈరోజు ఆత్మకూరు గ్రామంలో జరుగుతున్నటువంటి మరి కార్యక్రమానికి మరి First of data news channel, YouTube channel గురించి విచ్చేసిన అన్నగారికి మా ఆత్మకూరు గ్రామ ప్రజల తరపున, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఆత్మకూరు గ్రామం మీ అందరికీ తెలుసు.
First update.
ఆత్మకూరు గ్రామంలో నేను గత 5 సంవత్సరాలుగా సర్పంచ్గా పనిచేసినాను. మరి 5 సంవత్సరాల కాలంలో మేము కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచ్గా గెలుపొందినాము. మరి ఎన్నో ఒడిదొడుకులు వచ్చినా కూడా ఆ రోజు అధికార పార్టీ నాయకులు బెదిరించి కూడా మరి టీఆర్ఎస్లో చేరమంటే కూడా మేము చేరలేదు. ఎప్పుడైనా మేము పుట్టినప్పుడు కాంగ్రెసే, మరి చనిపోయేదాకా కాంగ్రెస్లో ఉంటాం. మా నాన్న కూడా, మరి మా అమ్మ కూడా 2001 నుంచి 2006 వరకు ఎంపీపీగా ఈ ఆత్మకూరు మండలాన్ని, గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పరిచినారు. మరి కాంగ్రెస్ పార్టీలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో పెరిగి మరి ఆత్మకూరుని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పార్టీ ఆ రోజు మాకు ఏకగ్రీవంగా మరి సర్పంచ్గా మాకు <clears throat> మా పనులను చూసి మరి మా గ్రామాల్లో ప్రజల్లో ఉన్నటువంటి మా అభిమానాన్ని, ప్రజల్లో చేస్తున్నటువంటి సేవా కార్యక్రమం చూసి హైకమాండ్ మాకు టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇచ్చినందుకు గత 5 సంవత్సరాలు మరి ఆత్మకూరు గ్రామంలో మాకు ఎమ్మెల్యే లేకున్నా, గవర్నమెంట్ లేకున్నా గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేసినాం.
వివిధ వార్డుల్లో సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మరి ముఖ్యంగా మన అందరికీ తెలుసు ఆత్మకూరు గ్రామంలో మరి బీద ప్రజలు ఇబ్బంది పడుతున్నారని మా అమ్మా నాన్న పేరు మీద ఒక ఫీజర్ బాక్స్ కూడా ఏర్పాటు చేసినాం. వాళ్ళు వేరే ఊరు నుంచి తెచ్చుకుంటే ఒక 5,000 రూపాయలు 6,000 రూపాయలు కిరాయి అవుతుందని ఫ్రీగా ఫీజర్ బాక్స్ కూడా తేవడం జరిగింది. అదేవిధంగా దాతల సహకారంతో మరి వైకుంఠ రథాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి గ్రామంలో ఉన్నటువంటి ఎలాంటి సమస్యలను కూడా మరి ఎలాంటి యుద్ధ వాతావరణం లేకుండా కూడా మేము మరి అందరూ అఖిలపక్ష నాయకులతోటి గ్రామాన్ని ఎలాంటి గొడవలు లేకుండా చేయడం జరిగింది. మరి ఆ కాలంలో మేము గవర్నమెంట్ లేకున్నా ఎమ్మెల్యే లేకున్నా మేము <clears throat> చాలా అభివృద్ధి పని చేసినాం గ్రామ పంచాయతీ నిధులతోటి. మరి ఈరోజు మరి మరి బీసీ మహిళ రావడం, మరి బీసీ మహిళ వస్తే మా గౌరవ ప్రభుత్వ విప్పు ఆలేరు ఎమ్మెల్యే మరి బీర్ల ఐలయ్య గారి ఆదేశానుసారం మరి బీసీ మహిళగా <clears throat> మరొకసారి మాకు అవకాశం కల్పించిండు. మరి మేము కూడా ఒక పదవి గురించి ఆశిస్తలేము. గ్రామాన్ని అభివృద్ధి కావాలి, గ్రామం అభివృద్ధి చెందాలి, గ్రామంలో ఉన్నటువంటి మరి పెండింగ్ పనులన్నీ పూర్తి చేయాలి. మరి గవర్నమెంట్ మాది ఉంది, ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ఉండు, ఎంపీ ఉన్నాడు, మా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నాడు, మరి గౌరవ ముఖ్యమంత్రి ఉన్నాడు. మీ అందరికీ తెలుసు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ <clears throat> మరి ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం కల్పిస్తుండు, సన్న బియ్యం ఇస్తుండు, మన ప్రతి ఒక్క ఇంటికి జీరో కరెంటు బిల్లు ఇస్తుండు, 2 లక్షల రుణమాఫీ రైతులు చేసిండు. కాబట్టి మరి ఆయనకు కానుకగా మరి ఆత్మకూరు గ్రామంలో మరి అభివృద్ధి పనులు చేసేందుకు నన్ను ఈ ప్రజలంతా ఎన్నుకుంటారని పెద్దలు ప్రభుత్వ విప్పు మరి ఆదేశానుసారం ఈరోజు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా బీసీ మహిళ వచ్చింది కాబట్టి మా భార్య జన్నాయికోడే స్వప్నను మరి ఆత్మకూరు గ్రామ కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానించింది. కాబట్టి మరి ఈ పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి. మరి ఆ రోజు మాకు ఎమ్మెల్యే లేడు, మరి <clears throat> government లేదు. మరి ఈరోజు మాకు గవర్నమెంట్ ఉన్నది, మన పెండింగ్ ఉన్న పనులను చేస్తామని ప్రజలలో పోతున్నాం. ప్రజలు కూడా మరి ఆ పనులు చేయడానికి మన ఓటు ద్వారా ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాం.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయా మీ గ్రామంలో?
మా ఆత్మకూరు గ్రామంలో మరి 50 ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మరి ఆ ఇందిరమ్మ ఇండ్లు ఇది కూడా ఇందిరమ్మ ఇల్లే సార్. ఇది కూడా పాపం ఇల్లు బుడగ జంగాలకు సంబంధించినటువంటి ఈ కడమంచి మంగమ్మ. మరి పాపం వీళ్ళు గుడిసెలే ఉండుండే, ఒక గుడిసెలే ఉండుండే. వాళ్ళు ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన బీదవారు. ఆత్మకూరు గ్రామంలో బీదవారు ఎవరున్నా పార్టీలకు అతీతంగా ఒక 50 ఇందిరమ్మ ఇండ్లు మా మండల పార్టీ అధ్యక్షుడు యాస లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు రెండో విడత కూడా ఒక 101 మందికి మనం ఇందిరమ్మ ఇండ్లు కూడా పెద్దలు మా ప్రభుత్వ ఎమ్మెల్యే గారు శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ ఇందిరమ్మ ఇండ్లను కూడా పార్టీలకు అతీతంగా మరి సిపిఐ, సిపిఎం, టీడీపీ, మరి <clears throat> BJP వాళ్ళకి సంబంధించి కూడా మరి ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. పార్టీలకు అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. మరి పెద్దలు ఎమ్మెల్యే గారు ఉన్నారని ఇప్పుడు మేము మరి ఈరోజు ఆ గవర్నమెంట్ లేనప్పుడే ఆత్మకూరిని ఎంతో అభివృద్ధి పదంలో నడిపించినాం. ఈరోజు గవర్నమెంట్ ఉంది, మంత్రి ఉండు, ఎమ్మెల్యే ఉండు, మరి ఎంపీ ఉన్నాడు. మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ అంటే మన అందరి ఆడపడుచులు తెలుసు. రేవంత్ అన్న ఎంతో కష్టపడి <clears throat> రోజుకు 18 గంటలు 20 గంటలు పనిచేస్తుంది కాబట్టి వాళ్ళందరూ మరి ఆశీర్వదిస్తారని పెద్దలు ఎమ్మెల్యే గారు ఈరోజు ఆత్మకూరులో మరి సిపిఐ, సిపిఎం, టీడీపీ మరి అన్ని మూడు పార్టీలు మరి ఆత్మకూరు గ్రామంలో అభివృద్ధి చేయడానికి ముందు వస్తున్నాడు. ఒక జన్నాయికోడే <clears throat> నగేష్ ఇదివరకు సర్పంచ్ చేసిండు. మరి మహిళ వచ్చింది, వాళ్ళ భార్య కూడా ఈసారి అవకాశం కల్పించాలని వారందరూ మద్దతు తెలిపారు. వారికి మరి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ మూడు పార్టీలు బలపరిచి మరి నాలుగో పార్టీగా ఉన్న మా కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు మేము సర్పంచ్గా అభ్యర్థిగా ఉన్నాం కాబట్టి ప్రజలందరూ ఏకగ్రీవంగా <clears throat> మరి మమ్మలను అత్యధిక ఓట్లేసి గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఇక్కడ మనం ప్రస్తుతం ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులతో కూడా ఉన్నాం. వాళ్ళని అడిగి తెలుసుకున్నాం వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందని. చెప్పే, ఇంతకుముందు ఎక్కడ ఉండేది మీరు?
మేము గుడిసెల్లో ఉన్నాం సార్. మాకు అంతకుముందుకు వర్షం వచ్చినా నీళ్ళైనా మొత్తం బురద ఉండేది. ఉండేందుకు కూడా ఇబ్బందికరంగా ఉండేది. మాకు ఐదుగురు పిల్లలు, చిన్న గుడిసె మాది. గుడిసె అయినా కానీ వర్షం వస్తే మొత్తం నిమ్ము నీళ్ళు ఉండేది, ఇబ్బందికరంగా ఉండేది. ఆ సార్ గిట్లా మాకు ఇట్లా ఇబ్బంది ఉందంటే, ఎందుకు బిడ్డ ఏం భయపడకు, ఇండ్లు వచ్చినప్పుడు పెట్టిస్తున్నారు. అలా మాకు కార్యకర్తలు అందరు కలిసి పెట్టించారు నాకు ఇల్లు.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు మన సర్పంచ్ నగేష్ అన్న, మీ ఎమ్మెల్యే, మంత్రులు, ఎంపీ సహకారంతోనే ఈ ఇల్లు వచ్చిందంటవా?
ఇల్లు వచ్చింది. ఎమ్మెల్యే గారు ఏం
ఎమ్మెల్యే వచ్చి నీకు ఇస్తా బాధపడకు బిడ్డ అని చెప్పిండు, ఇల్లు ఇచ్చిండు. నాగేశన్న కూడా మస్తు బాధపడ్డాడు మా గురించి.
బాధ మా కొరకు బాధపడి ఇచ్చింది.
ఇంకా టీఆర్ఎస్ పార్టీలు ఉన్నప్పుడు మాకు ఏమి ఇవ్వలే, ఇల్లు లేదు ఏం లేదు.
అంటే ఇప్పుడు ఆ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వమే బెస్ట్ అంటారా?
వచ్చిన ఇల్లు కూడా క్యాన్సిల్ చేసిర్రు అప్పుడు.
ఇల్లు వచ్చింది.
అంతేనా? మీకు వచ్చింది కూడా గత ప్రభుత్వంలో, ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు జన్నాయి కూడా నగేష్ గారు సర్పంచ్ ఉండే. ఆ ప్రభుత్వం ప్రతిపక్ష ప్రభుత్వం ఉన్నప్పుడే నేను గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించాను. ప్రస్తుతం మా ప్రభుత్వమే కాబట్టి మా ఎమ్మెల్యే, మా మంత్రి, మా ఎంపీ వీళ్ళ సహకారంతో ఇంకింత మరింత అభివృద్ధి పథంలో నడిపిస్తామని అంటున్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి.